నేను మీ VR దివ్య బ్లాగ్స్ లో వీడియోస్ చేసే కిరణ్ అండి. ఇంకా మీ ముందుకి ఒక చిన్న వీడియోతో వచ్చాను. మ్యాటర్ ఏం లేదండి, నేను షూట్ చేసే ప్రతి వీడియో ఫోన్తోనే. కానీ ఫోన్తో అలా డైరెక్ట్గా షూట్ చేయడం వల్ల ఫోను హ్యాండ్స్లో షేక్ అవ్వడం కానీ లేదంటే వీడియోస్ క్లియర్గా రాకపోవడం కానీ జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే వీడియోస్ క్లారిటీగా ఉండట్లేదు. అందువల్ల నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో ఫోన్కి సంబంధించిన గింబల్ అండి ఇది. యాక్చువల్లీ ఆండ్రాయిడ్ ఫోన్స్ కానీ యాపిల్ ఫోన్స్ కానీ అన్నిటికీ యూజ్ చేయొచ్చు. నేను చాలా వీడియోల్లో చాలా ఇదిలో చూశాను, అందుకని ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. అందుకని ఈ గింబల్ బాక్స్ unboxing చేసి అసలు ఈ బాక్స్లో ఏముంది, ఏమేమి వచ్చింది, ఇది ఎంత క్వాలిటీ ఉంది, వారంటీ ఎలా ఉంది, ఆన్లైన్లో నేను ఎలా ఆర్డర్ చేశాను, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ఇచ్చానండి. యాక్చువల్లీ ఇది ఫ్లిప్కార్ట్ డెలివరీ బాయ్ వచ్చినప్పుడే కిందే నేను ఓపెన్ చేశాను, దాని మీద కూడా వీడియో తీశాను నేను. అది ఈ వీడియోలో నేను యాడ్ చేస్తాను
ఏమేం పర్లేదు.
తర్వాత. కాబట్టి ఇది ఆల్రెడీ ఓపెన్ అయ్యే ఉంది, అంటే ఈ కవర్ వరకు చింపే తీసుకొచ్చాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ బాక్స్ వరకు మొత్తం మీకు ఈ బాక్స్ మొత్తం చూపించి ఇది ఓపెన్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ బాక్స్ మీద కూడా ఇచ్చాడండి digitek దీని కంపెనీ. ఇది వచ్చేసి క్యూఆర్ కోడ్. ఈ ఈ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ కొట్టి యాప్ కూడా ఇచ్చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని ఆ యాప్ ద్వారా ఇది కంట్రోల్ చేయొచ్చు అనమాట ఫోన్లో. చూసారు కదండి బాక్స్ మొత్తం బాక్స్ మొత్తం ఓపెన్ చేసి చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటనేది. ఓకేనా?
దీంట్లో గింబల్ ఉందనుకుంటాను. తర్వాత వచ్చేసి ఇంకొన్ని ఇచ్చారండి వీటిలో, అంటే ఫోన్ చార్జర్ అని. తర్వాత ఈ మన పాతకాలం ఫోన్స్ పెట్టేవాళ్ళు సైడ్ అంటే పట్టుకునేటట్టుగా. ఇది వచ్చేసి మినీ ట్రైపాడ్ అండి. ఇది ఇది వచ్చేసేమో ఈ బ్యాగ్ సంబంధించింది అనుకుంటాను, అంటే ఎక్కడికి వెళ్ళేటప్పుడు కూడా ఈజీగా క్యారీ చేసుకోవడానికి అనుకుంటాను. ఇది చూద్దాం, ఈ బాక్స్ పక్కన పెడదాం. ఈ పేపర్స్ కొన్ని ఉన్నాయి, ఇది కూడా మన దగ్గర పెట్టి చూసేద్దాం. ఓకేనా? బాక్స్ పక్కన పెడదాం ఇది. ఓకే, లైక్ that. ఇది ఓపెన్ చేసేసి చూద్దాం. బాగానే ఉంది. ఇదండి మనం ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చింది digitek gimbal ఇది. చూద్దాం అసలు దీని సంగతి పక్కన పెట్టి.
ఇది గింబల్కి సంబంధించిన బ్యాగ్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీ కూడా ఉంది. జిప్స్ కూడా చాలా ఫ్రీగా కన్వీనియంట్గా అటు ఇటు రొటేట్ అయ్యి మూవ్ అవుతుంది. లోపల కూడా సేఫ్టీబుల్గా ఉండేటట్టుగానే ఇచ్చాడు. తర్వాత వచ్చేసి ఇదే అండి, మనం ఆన్లైన్లో ఎప్పటి నుంచో ఆర్డర్ పెట్టుకుందాం, తర్వాత దీంతో వీడియోస్ చాలా క్లారిటీ క్లియర్గా చేసుకుందామని చాలా ఆశపడి ఇష్టపడి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లో. ఇది నాకు ఆన్లైన్లో నేను ఎలా బుక్ చేశాను, తర్వాత వచ్చేసి ఇది ఎంత ప్రైస్కి వచ్చింది అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. దీని లింక్ కూడా మెన్షన్ చేస్తాను నేను. అలాగే దీనికి మినీ ట్రైపాడ్ కూడా ఇచ్చాడండి. అంటే లెంతింగ్ ఎక్కువ ఇచ్చేసుకొని కింద మనం ఇచ్చేసుకోవచ్చు. ఇది రెండు చేతులతో ఫ్రీగా కన్వీనియంట్గా పట్టుకొని మూవ్ చేసుకునడానికి కంఫర్టబుల్గా ఇచ్చాడు. చెప్పాను కదండి ఇందాక, ఇది బ్యాగ్ క్యారీ చేసుకోవడానికి ఫ్రీగా కన్వీనియంట్గా ఇచ్చాడు. తర్వాత వచ్చేసి ఇది కూడా ఆల్మోస్ట్ ఇదే అండి. దీని చార్జరు చార్జర్ వచ్చేసి మట్టుకు ఇది ఇది ఇక్కడ ఇచ్చాడండి కనెక్షన్. యూఎస్బి పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. తర్వాత నార్మల్ పిన్ ఇచ్చాడండి. ఇది ఇప్పుడు వచ్చే ప్రతి ఫోన్కి సి పిన్ అని లేదా యాపిల్ పిన్ అని ఉంది. ఈ పిన్ అయితే ఇప్పుడు ప్రతి ఫోన్కు అవాయిడ్ చేస్తారు, ఈ పిన్ రావట్లేదు ఆల్మోస్ట్. దీని నుంచి ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, చా ఫోన్ నుంచి దీనికి ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే వచ్చేసి ఇక్కడ ఏదో త్రీ పేపర్స్ ఉన్నాయండి. క్యూఆర్ కోడ్ ఒకటి ఉంది. అంటే దీన్ని డ్యామేజ్ అయితే కానీ రిమూ లోపల ఉన్న మోటార్ కానీ వీటికి కానీ అసలు ఎలాగేంటనేది దానికి సంబంధించింది ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టు బుక్ ఒకటి ఇచ్చాడండి. అంటే దీన్ని గింబల్ని ఎలాగ అసలు యూజ్ చేయాలి, ఎలా లాకింగ్ చేయాలి అనేది షార్ట్గా ఒక త్రీ ఫోర్ షార్ట్గా ఇచ్చేసి చూపించాడు. తర్వాత వచ్చేసి ఇది మాన్యువల్ అండి. ఇది అసలు ఈ గింబల్కి సంబంధించిన మాన్యువల్ ఇది. దీన్ని అసలు ఎలాగా యూజ్ చేయాలనేది, దీన్ని అసలు ఎలా ఆన్ చేయాలి, ఆన్ చేసి ఫోన్లో ఎలాగ దీని యాప్ డౌన్లోడ్ చేసి యాప్ ద్వారా దీన్ని ఎలా కనెక్టింగ్ చేసుకొని అసలు ఎలా ఆపరేటింగ్ చేయాలనేది ప్రతిదీ ఇంచ్ బై ఇంచ్ చాలా క్లియర్గా మెన్షన్ చేశాడండి ఈ యూజర్ బుక్లో. చాలా బాగుంది. దీన్ని ఒక రోజంతా చూసి దాన్ని బట్టి ఈ గింబల్ని ఎలా అసలు ఆపరేటింగ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది. యాక్చువల్లీ ఇది ఫోన్కి ఎలా కనెక్టింగ్ చేసి దీని యాప్ ఎలా డౌన్లోడ్ చేసి ఫోన్లో అది దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటనేది ప్రతిదీ ఇంచ్ బై ఇంచ్ క్లియర్గా దీంతో పాటు వీడియో తీస్తూ, ఫోన్తో పాటు కూడా నార్మల్గా వీడియో తీస్తూ ఇది ఎలా యూజ్ అవుతుంది, దీనివల్ల మనకి ఎంత ఫేవరబుల్గా ఉంది, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ప్రతిదీ పార్ట్ టూ వీడియో తీసి నేను క్లియర్గా సెకండ్ వీడియో తీస్తానండి. బాయ్ అండి.